బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల ఆందోళనలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. రెగ్యులర్ వీసీ నియామకం, హాస్టల్ వసతి, విద్యాబోధనలో ఎదుర్కొంటున్న సమస్యలపై విద్యార్థులు చేపట్టిన నిరసన నాలుగో రోజుకు చేరుకుంది. 17 డిమాండ్ల సాధన కోసం విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రస్తుత వీసీపై మండిపడుతున్నారు. ఆందోళన చేస్తుంటే బెదిరిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్టూడెంట్స్. ప్రస్తుత ఇన్ఛార్జ్ వీసీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి తమ సమస్యల్ని పట్టించుకోవాలని కోరుతున్నారు విద్యార్థులు. విద్యార్థుల ఆందోళనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్.
బాసర ట్రిపుల్ IT మళ్ళీ ట్రబుల్ ఐటీగా మారింది. గత రెండేళ్ల క్రితము విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదే సిచ్యువేషన్ను కంటిన్యూ చేసే విధంగా ఈసారి ఏకంగా 15 డిమాండ్లను తెర మీదకి తీసుకొచ్చి ఆ 15 డిమాండ్ల
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పరిష్కారమే లక్ష్యంగా ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళన నాలుగో రోజుకు చేరింది. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు విద్యార్థులు పెద్ద ఎత్తున అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ నుండి పాదయాత్రగా వచ్చి, ర్యాలీగా వచ్చి ప్రధాన గేటు ముందు బైఠాయించి నిరసన ఆందోళన తెలిపిన పరిస్థితి. నిన్న వర్షంలో కూడా ఆందోళనలు కంటిన్యూ చేస్తారు. ఈరోజు ఏకంగా ఉదయం 8 గంటలకు వచ్చి ప్రధాన గేటు ముందు బైఠాయించి ఆందోళన చేశారు. ఉద్రిక్త పరిస్థితులకు తలెత్తింది. బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఒక యుద్ధ వాతావరణమే బాసర ట్రిపుల్ IT వద్ద కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ ప్రధాన డిమాండ్ ఒకటే, ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్గా కొనసాగుతున్న వెంకటరమణను వెంటనే సస్పెండ్ చేయాలి, తొలగించాలి, వీసీ వెంకటరమణ రాజీనామా చేయాలంటూ కూడా పట్టుబడుతున్నారు. కారణం ఒకటే, గత రెండేళ్లుగా ప్రభుత్వం నిధులు ఇస్తున్నా ఆ నిధులు పక్కదారి పట్టడానికి ప్రధాన కారణం వెంకటరమణ అంటూ ఆరోపిస్తున్నారు. దాంతోపాటుగా ఆ వీసీ వెంకటరమణకు సహాయ సహకారాలు వస్తున్న ఉన్నతాధికారుల మీద కూడా చర్యలు చేపట్టాలంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్లకు కనీస వసతులు కల్పించడంలో విఫలమవుతున్నారని చెప్తున్నారు. గత రెండేళ్లుగా ఆందోళనలు, నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తున్నాం, అయినా కూడా మా ప్రగతి ఏ విధంగా ముందుకు వెళ్ళలేదని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మెస్ క్యాంటీన్ల రద్దు చేసి కొత్తగా మెస్ క్యాంటీన్ల టెండర్లు పిలవాలని గతంలోనే ఆందోళన చేశాం, కానీ అవేవి తెర మీదికి రాలేదు, అవేవి పట్టాలెక్కలేదు. తిరిగి గతంలో ఉన్న మెస్ క్యాంటీన్లకు సంబంధించిన కాంట్రాక్టర్లకే ఆ క్యాంటీన్ల కాంట్రాక్టర్లు అప్పగించారు. దాంతో మెస్ కనీసం తినే తిండి కూడా ఆ పౌష్టికారం లేక ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఇది కేవలం కనీస మౌలిక వసతులకు సంబంధించి మాత్రమే, కానీ అంతకు మించిన సమస్యలు ఉన్నాయి మాకు, ఆ సమస్యలు తీర్చండి మొర్రో అంటూ ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 17 డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. ఆ వారం రోజుల గడువు కూడా ఇచ్చారు. ఆ వారం రోజుల్లో నెరవేర్చకపోతే పరిష్కారానికి సంబంధించిన హామీ కానీ, హామీకి సంబంధించిన ఎలాంటి నిర్ణయం కానీ వెలువడకపోతే మరింత ఆందోళన ఉధృతం చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికే విద్యార్థి సంఘాలకు నాకు సంబంధించిన నాయకులంతా బాసర ట్రిపుల్ ఐటీకి సంబంధించిన విద్యార్థులకు మద్దతు తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. బాసర ట్రిపుల్ IT ఎదుట బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఒక యుద్ధ వాతావరణమే కనిపిస్తుంది. గతంలో విద్యార్థుల ఆత్మహత్యలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచిన బాసర ట్రిపుల్ IT ప్రస్తుతం కూడా అలాంటి సిచ్యువేషన్లోనే మానసికంగా కుంగిపోతున్నాం. మానసికంగా కుంగిపోతే మళ్ళీ మేము చావుల వరకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. మాకు ఆ కుంగుబాటు కాకుండా ధైర్యాన్ని ఇచ్చే ఆ ప్రొఫెసర్లు ఉండాలి. నాను ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో teaching staff, non teaching staff వాళ్ళందరూ మాకు కావాలంటూ కూడా విద్యార్థులు గగ్గోలు పెడుతున్నారు. బాసర ట్రిపుల్ ఐటీలో ఉన్న ఆసుపత్రి ఏదైతే ఉందో ఆ ఆసుపత్రి ఇప్పటి వరకు కనీసం అవసరాలు తీర్చలేని పరిస్థితిలో ఉంది. మందు బిళ్ళలు ఇచ్చే ఆసుపత్రిగా మాత్రమే ఉంది. కానీ ఆ ఆరోగ్యం విషమించి తీవ్రతరం అవుతే మాత్రం ప్రాణాలు కాపాడే పరిస్థితులు లేదు క్యాంపస్లో ఉన్న ఆసుపత్రి అని చెప్తున్నారు. ఆసుపత్రి బాసర ట్రిపుల్ IT campus అంతా ఒక కుగ్రామంగా ఉంటుంది, మినీ గ్రామంగా ఉంటుంది. 8000 మందికి పైగా విద్యార్థులు ఇక్కడ విద్యాభ్యాసం చేస్తున్నారు. ఆ ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు అందరు కలిపి ఒక 10,000 మంది ఉంటారు. 10,000 మంది ఆ స్టాఫ్, 10,000 మందికి సంబంధించిన ఫెసిలిటీస్ ఉన్న ఈ ఏరియాలో ఆసుపత్రి ఒక మెరుగైన ఆసుపత్రి లేదని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా డిమాండ్లు అయితే 17 డిమాండ్లు తెర మీదకు తెచ్చారు. వీసీని వెంటనే మార్చేసి శాశ్వతంగా ఉన్న వీసీని కేటాయించాలని చెప్తున్నారు. టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ను వెంటనే అమలు చేయాలి, వాళ్ళకు మాకు అప్పగించాలి, వాళ్ళను మాకు కేటాయించాలని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ మౌలిక వసతుల కల్పన లేదు, ల్యాప్టాప్లు లేవు, ఆ గదులన్నీ ఇరుకిరుకుగా ఉన్నాయి. క్యాంపస్లో ఉన్న కనీసం బాత్రూమ్లు కూడా మెరుగుపరచలేదని చెప్తున్నారు. ఇబ్బందికరమైన సిచ్యువేషన్లోనే మేము గడుపుతున్నాం, ప్రశాంత వాతావరణం లేదు, ఆంక్షల నడుమ బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆందోళనలు ఉధృతం చేస్తున్నారు. ఆ 4 రోజులు పాటుగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. 17 డిమాండ్లో ఏ డిమాండ్ నెరవేర్చకపోయినా ఆందోళనలు మరింత తీవ్రతరం చేస్తామన్న పరిస్థితులు అయితే బాసర ట్రిపుల్ IT వద్ద కనిపిస్తున్నాయి.
రైట్ నరేష్.